Pawan Kalyan గారు ఎక్కడ యుద్ధం చేస్తాడో, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ యుద్ధం చేస్తాడో, బీజేపీ వాళ్ళు ఎక్కడ యుద్ధం చేస్తారో, అసలు ఎవరెవరు కలిసి యుద్ధం చేస్తారో ఇంతవరకు పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడికి, బీజేపీకే తెలియదు. ఎవరు యుద్ధానికి రెడీ, ఎక్కడ ఎవరు యుద్ధానికి రెడీ వాళ్ళకి తెలుసా? కనీసం వాళ్ళకన్నా క్లారిటీ ఉందా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎన్ని చోట్ల యుద్ధం చేయబోతున్నాడు, ఎక్కడ యుద్ధం చేయబోతున్నాడు ఆయనకి తెలుసా? ఆయన పార్టీలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ, సీట్లు ఆశించే వాళ్ళకి కానీ తెలుసా? చంద్రబాబు నాయుడు ఎక్కడ యుద్ధం చేస్తున్నాడో, ఏ సీట్లు యుద్ధం చేస్తాడో ఆయన పార్టీ వాళ్ళకి ఆయనకైనా తెలుసా? బీజేపీ వాళ్ళు అసలు వీళ్ళతో కలిసి యుద్ధం చేస్తారో లేకపోతే వాళ్ళు విడిగా యుద్ధం చేస్తారో, ఒకవేళ చేస్తే 3 చోట్ల చేస్తారో, 7 చోట్ల చేస్తారో, 12 చోట్ల చేస్తారో కనీసం వాళ్ళకన్నా తెలుసా? అసలు వాళ్ళు ఎక్కడ యుద్ధం చేయాలో ఎవరికి క్లారిటీ లేదు. వాళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కేడరు, జనసేనలో పార్టీలో ఉన్నటువంటి కేడరు, ఇది అయ్యేటువంటి పని కాదు. ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అని చెప్పి దూసుకెళ్తున్నాడు, మనం యుద్ధం యుద్ధం అని చెప్పి ఆ సిద్ధం పక్కన ఫ్లెక్సీలు పెడతాం తప్పించి చేయగలిగింది ఏమీ లేదు. ఎక్కడ ఎవరికి సీట్లు ఇస్తారు, ఎక్కడ ఎవరు పోటీ చేస్తారు అన్నదే వాళ్ళకే క్లారిటీ లేదు. ముందు వాళ్ళ క్లారిటీ తెచ్చుకున్నాక వాళ్ళు సిద్ధమేనా, సయ్యా, యుద్ధమా, ఎవడు ఎవరితో కలిసి ఎవరి మీద యుద్ధం చేస్తారు. కొన్ని ఫ్లెక్సీ పక్కన ఫ్లెక్సీ పెడితే యుద్ధం కాదు, సిద్ధం కాదు, అది కామెడీ పోస్ట్ అవుద్ది. గుడివాడ పట్టణంలో ఉన్నటువంటి విఘ్నేశ్వర స్వామి ఆలయంలో ఒక కళ్యాణ మండపం నిర్మించాలని చెప్పి మా గంట చంద్రశేఖర్ గారు ఆయన కమిటీ ఏర్పడిన తర్వాత ప్రభుత్వం నుంచి పెద్దగా నిధులు రానప్పటికీ ఈ కళ్యాణ మండపానికి దాదాపు 50 లక్షల రూపాయలతో ఈ కళ్యాణ మండపాన్ని చంద్రశేఖర్ గారు నిర్మించాడు. దీంట్లో ఓ 10 లక్షల రూపాయల దాకా డోనర్స్ ఆర్థిక సహాయం ఉన్నా కూడా మిగిలినటువంటి మొత్తం డబ్బుని చంద్రశేఖర్ గారే పెట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు. ఈ విఘ్నేశ్వరుడి ఆలయంలో ఉన్నటువంటి కళ్యాణ మండపం నా చేతుల మీదుగా ప్రారంభించడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ప్రతి ఒక్కళ్ళు ఏ కార్యక్రమం చేసినా కూడా ఫస్ట్ గణపతి పూజ చేసి విఘ్నేశ్వర స్వామిని తలుచుకునే ముందుకు వెళ్తారు. ఈ గుడి చాలా ఇక్కడ మా చిన్నతనం నుంచి కూడా ప్రాముఖ్యత ఉన్నటువంటి దేవాలయం. ఈ దేవాలయాన్ని ఇంత గొప్పగా నిర్మించినందుకు ఈ కమిటీ వారికి, చంద్రశేఖర్ వారికి, ఈ కళ్యాణ మండపం నిర్మించడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.